S D R news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. భాషా ప్రయుక్త రాష్ట్రం కోసం ప్రాణత్యాగం చేసిన అమరజీవి పొట్టి శ్రీరాములుగారి వర్ధంతి సందర్భంగా దర్శిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా దర్శి మండల వైస్ ఎంపీపీ సోము దుర్గారెడ్డి మాట్లాడుతూ ప్రత్యేక రాష్ట్రం కోసం యాభై ఎనిమిది రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి తెలుగు ప్రజల గుండెల్లో నిలిచిపోయారన్నారు. ఆయన వర్ధంతిని ఆత్మార్పణ సంస్కరణ దినంగా ప్రభుత్వం నిర్వహిస్తుందని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఈ సందర్భంగా ఆ మహనీయుని సేవలను స్మరించుకుందామని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు మేడం మోహన్ రెడ్డి, కొడవటి జాన్, కొల్లా భాస్కర్, అంజిరెడ్డి, ఇత్తడి దేవదానం, మిల్లర్ బుజ్జి, బాబురావు, కుమిత అంజిరెడ్డి, జగన్మోహన్, అశోక్, శ్రీను, పి కోటేశ్వరరావు, పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.